దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, మంగళవారం. ఈరోజు తిథి పంచమి ఉదయం 11 గంటల 17 నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రము జ్యేష్ఠ తెల్లవారుజామున 4 గంటల 8 నిమిషాల వరకు. తదుపరి బోలా. సూర్యోదయం ఉదయం 5 గంటల 59 నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 51 నిమిషాలకు. చంద్రోదయం ఉదయం 10 గంటల 26 నిమిషాలకు. చంద్రాస్తమయం రాత్రి 9 గంటల 38 నిమిషాలకు. యోగం ఆయుష్మాన్ ఉదయం 6 గంటల 51 నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్య. కరణం బాలవ ఉదయం 11 గంటల 17 నిమిషాల వరకు. తదుపరి కౌలవ రాత్రి 11 గంటల 50 నిమిషాల వరకు. తదుపరి తైతుల. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల 53 నిమిషాల నుండి సాయంత్రం 4 గంటల 22 నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం 11 గంటల 55 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 24 నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం 8 గంటల 57 నిమిషాల నుండి ఉదయం 10 గంటల 26 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 21 నిమిషం నుండి ఉదయం 9 గంటల 8 నిమిషాల వరకు. తిరిగి రాత్రి 10 గంటల 42 నిమిషాల నుండి రాత్రి 11 గంటల 31 నిమిషాల వరకు. వర్జం ఉదయం 8 గంటల 25 నిమిషాల నుండి ఉదయం 10 గంటల 8 నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 31 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం 6 గంటల 42 నిమిషాల నుండి రాత్రి 8 గంటల 25 నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 22 నిమిషాల నుండి తెల్లవారుజామున 5 గంటల 10 నిమిషాల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ప్రయాణాలకు అనుకూలమైన సమయం. ఈరోజు వ్యాపారులకు లాభాలు రాబట్టే అవకాశం ఉంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. ఈరోజు కొత్త పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆదాయ వనరులు కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వ్యాపారస్తులకు లాభాలు సాధించగల సమయం. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. ఈరోజు బంధువుల సహకారం మీకు అందుతుంది. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు విద్యార్థులు మరింత శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలకు అనుకూలమైన సమయం కాదు. అవసరమైన ప్రయాణాలు తప్ప వాయిదా వేయడం మంచిది. తులారాశి. తులారాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. ఈరోజు ఆత్మవిశ్వాసం బాగా ఉంటుంది. తీసుకునే నిర్ణయాలు విజయవంతం అవుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. ఈరోజు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మంచి గుర్తింపు పొందుతారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజు. ఈరోజు కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రయాణాలకు అనుకూలమైన సమయం. ఈరోజు బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. ఈరోజు సహనం పాటించడం ద్వారా సమస్యలను సులభంగా పరిష్కరించగలరు. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అవసరం. ఈరోజు వ్యాపార లావాదేవీలు నెమ్మదిగా సాగవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించాలి.